దేవుడు చెప్పమన్న నాలుగో మాట, సిలువలో పలికిన నాలుగో మాట ఏంటంటే, మార్కు సువార్త పదిహేను అధ్యాయము పదిహేను అధ్యాయంలో ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు చివరిలో ఉంటుందండి. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని సిలువలో ఆయన నాలుగో మాట పలికారు. మరి ఈయన ఎన్నడూ, ఆయన ఎప్పుడూ మన బైబిల్ గ్రంథం మొత్తం పరిశీలించి చూస్తే గనక ఎన్నడూ ఆయన నా తండ్రి నా చేయి విడిచాడని చెప్పడం మనం ఎక్కడా విని ఉండం. అసలు ఈ ఒక్క చోటే మనం వింటూ ఉంటాం. ఎందుకని బైబిల్లో చేసిన ఆయన ఏ అద్భుత కార్యములైనా సరే తండ్రితో సంబంధం లేకుండా చేయలేము. మరి గొప్ప గొప్ప కార్యాలు, కుంటివారిని గుడ్డివారిని లేవనెత్తటం కానీ, మరి ఆయన ఏది మొరపెడితే అది దేవుడు తండ్రి ఆలకించి ఏం చేస్తాడంటే ఆయన ఆయన మనవి చేసిన ప్రతి వాటిని ఆలకించి ప్రజల యొక్క జీవితాల్లో చేశాడు. అంటే సంబంధం ఉంటేనే మనం చేయగలం, సంబంధం లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మనం చేయలేము. అలాగే దైవజనులు కూడా మరి పరిచర్యలో మనం చూస్తూ ఉంటాము, వారు దేవుని జత పనివారై ఉన్నారు. దేవుని జత పనివారంటే వాళ్ళు దేవునితో కూడా నడుస్తూ ఉన్నారు. దైవజనులు దేవుడితో నడుస్తూ ఉండాలి, దైవజనులతో పాటు దేవుడు కూడా నడవాలి, రెండూ జరగాలి. రెండూ జరిగితేనే మనము ఇప్పుడు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాం. వచ్చినప్పుడు దేవుడు దైవజనుల ద్వారా విడిపిస్తున్నాడంటే అర్థం ఏంటి? దైవజనుడు దేవుడితో నడుస్తున్నాడు, దేవుడు దైవజనుతో నడుస్తున్నాడు కాబట్టి మనకు విడుదల. ఎలాగా మనకు కూడా ఆసక్తి ఉండాలి, మనం కూడా ఇంటి దగ్గరే ప్రార్థించుకొని రావాలి. ప్రభా నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ద్వారా దేవునితో మా నాతో మాట్లాడి నువ్వు అడిగి రావాలి. నీకు ఆసక్తి ఉంటేనే దేవుడు చేస్తాడు. నీకు ఇంట్రెస్ట్ లేకపోతే, నువ్వు అడగకపోతే దేవుడు చేయడు. అంటే ఆయన చేయగలడు, కానీ నువ్వు అడగకుండా చేయడు ఆయన. మనం అడగాలి. అడిగినప్పుడు మన ఆసక్తిని గమనిస్తాడు. మనం ఎంత ఇంట్రెస్ట్తో అడుగుతున్నామో ఆయన గమనిస్తూ ఉంటాడనమాట. అయితే ఇక్కడ దేవుడు మొట్టమొదటిసారి సిలువలో నా దేవా నా దేవా నన్ను చెయ్యి విడి ఎందుకు విడిచితివి అని అడిగినప్పుడు, అంతకుముందు ఆయన దగ్గర ఉన్న శిష్యులు ఆయనతో పాటు తిరిగి ఆయన దగ్గర సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండి ఆయనతో ఉంటూనే అనుదినం ఆయనతో గడిపిన శిష్యులే ఏం చేశారు? పేతురు మూడు సార్లు బొంకాడు, నన్నెందుకు మా నాకు అసలు ప్రభు యేసు ప్రభు ఎవరో తెలియదని చెప్పాడు. మరి యూదా ఇస్కరియోతు అంత సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండి ఆయన ఎంత గొప్ప దేవుడో కూడా తెలుసుకుని ఉండి ఆయన గొప్పతనాన్ని, ఆయన ప్రేమను అన్నీ స్వయంగా దగ్గరుండి అనుభవిస్తూ ఉన్నారు. అనుభవిస్తూ కూడా ఏం చేశాడు యూదా? డబ్బులకి అమ్ముడుపోయి ఆ ప్రభుని అమ్మేశాడు. మరి ఇలా ఎంతోమంది ఆయన నమ్మకం ఉన్నవాళ్ళు మరి ఆయన సిలువలో మరి పొంతు పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు కూడా అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా దేవుడు ఎప్పుడు నేను వీళ్ళని ఇంతగా ప్రేమించాను, ఇంత బాగా చూశాను, ఇలా చేశాను, అయినప్పటికీ నన్ను ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయారని ఆయన ఒక్క మాట కూడా పలకలేదు. వాళ్ళ మీద ఉన్న అపారమైన ప్రేమతో ఆయన ఆయనకి క్షమించడమే తెలుసు. ఆయన ఎదుటి వాళ్ళ లోపాలని ఎన్నడూ చూడడు. నేను నా తల్లిదండ్రులు శరీర సంబంధమైన తల్లిదండ్రులు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు మా నాన్నగారు చనిపోయారు. ఆ తర్వాత మా అమ్మగారు చనిపోయినప్పుడు నేను అర్ధరాత్రి గుర్తుకొచ్చి ఏడుస్తూ ఉండేదాన్ని. ప్రభా, మా అమ్మనైనా కొంతకాలం ఉంచొచ్చు కదా, మా అమ్మను కూడా ఎందుకు తీసుకెళ్ళావు అని నేను బాగా రోధిస్తూ ఉండే. మా అమ్మ చనిపోయినప్పుడు నేను ఏడవలేదు. అప్పుడు వెస్లీ గారు చెప్పారు, నువ్వు ఏడవకూడదు, చనిపోయినప్పుడు చనిపోయిన వాళ్ళు ఏడ్చినప్పుడు దురాత్మలు వస్తాయి అని చెప్పినప్పుడు నా మనసాన్ని స్థిమితపరుచుకున్నాను. కానీ ఒక రాయిలాగా అయిపోయింది నా హృదయం. అప్పుడు దేవుడు ఒక మృదువైన స్వరాన్ని విని నేను నేను విన్నాను. ఏమంటున్నాడు తెలుసా? అరణ్య వలె ఉన్న నీ బ్రతుకును ఏదైనా తోట వలె మారుస్తాను అన్నాడు. ప్లస్ నేను నీకు లేనా అన్నాడు. నేను నీకు ఆయన చల్లని మృదువైన స్వరం విన్నప్పుడు నా మనసులో ఎంత ధైర్యం. ఆ రోజు నుంచి నేను ఏడవటం మానేశాను. మరి అంటే మన లోకస్తులుగా మనం ఉన్నప్పుడు మన శరీర సంబంధమైన తల్లిదండ్రులు విడిచి వెళితేనే మనం అంతగా బాధపడుతూ ఉన్నాం. మమ్మల్ని ఎందుకు తీసుకువెళ్ళావు నేను అడిగేదాన్ని. అడిగితే దేవుడు అనేవాడు ఆమెకు విశ్రాంతి అవసరము, ఆమె లోకానికి వచ్చింది, ఆమె పని అయిపోయింది, నా బిడ్డ నా రాజ్యంలో ఉందని ఆమె రాజ్యంలో ఉన్నట్టు కూడా నాకు చూపించాడు. అయితే అలాగ శరీర సంబంధమైన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టినప్పుడు మనం ఎంతగా కృంగితపో, మరి అంతకంటే గొప్ప దేవుడు కదా, అంతకంటే గొప్ప తండ్రి, మరి ఆయనకి ఎంత బాధ ఉంటుంది. అయితే ఇక్కడ యోహాను సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిదిలో కనుక లేఖనములు ఏమైనా సెలవిస్తూ ఉన్నాయంటే ఎనిమిది ఎనిమిది ఇరవై తొమ్మిది ఎనిమిది ఇరవై ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. మరి యోహాను సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిదిలో దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయదు కనుక ఆయన నన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టలేదు. చూడండి, మనము కూడా అంతే, లోకంలో ఉన్నప్పుడు ఏ బిడ్డ, మనకి పిల్లలు ఉంటారు, వాళ్ళల్లో ఒక బిడ్డ మీద కొంచెం ప్రేమ ఎక్కువ, తల్లిదండ్రులను ఎవరు మన మాట వింటారో ఆ బిడ్డలు ఎక్కువ కొంచెం ప్రేమిస్తూ ఉంటాం. అంత ఎక్కువగా వేరియేషన్ చూపించం, కానీ కొంచెము మన మాట ఎవరైతే వింటారో. మరి అలాగే ఈయన కూడా లోకంలో ఉన్నప్పుడు, శరీరధారికి లోకంలోకి వచ్చినప్పుడు తండ్రి ఏమైతే చెప్పాడో అదే చేశాడు. రాత్రంతయు తండ్రి పాదముల చెంత గోజాడి, రాత్రంతా గోజాడి తర్వాత రోజు ఏం చేయాలో మరి ఆయన కనుక్కొని ఆయన వెళ్ళమన్న స్థలానికి వెళ్ళేవాడు. ఆయన ఎవరిని విడిపించమంటే వాళ్ళను విడిపించేవాడు. కానీ అయితే నేటి దినాలలో నేను ఇదే వాక్యము దైవజనుల గురించి ప్రార్థిస్తున్నప్పుడు నాకు ఒక మా స్కూల్లో పనిచేసే వర్కరు నాకు కొన్ని విషయాలు చెప్తూ ఉన్నప్పుడు, దైవజనుల గురించి చెప్తూ ఉన్నప్పుడు నేను చాలా బాధపడి ఉండే, సంఘాలలో దైవజనులు ఉండాల్సిన స్థితిలో ఉండట్లేదండి, అందుకే నేను చర్చికి వెళ్ళానండి, ఏవో చాలా చాలా విషయాలు చెప్పినప్పుడు నాకు చాలా బాధేసింది. ఇంటి స్కూల్ నుంచి వచ్చి ఏడ్చాను, బాగా ఏడ్చా. ప్రభా, మేము ఉండాల్సిన ఒక దైవజనులనే కాదు, విశ్వాసులముగా దేవుని ఎరిగిన ప్రతి ఒక్కళ్ళము మనము ఆయన రూపంలోకి మార్చబడపోతే, మన బ్రతికి సరిగా లేకపోతే మనల్ని చూసి ఎవ్వరూ దేవుడి సన్నిధికి రారు. అది వాస్తవం, అది వందకు వంద శాతం వాస్తవం. అసలు ఎట్టి పరిస్థితులు ఒక్కసారి చూసారా వాళ్ళు ఇంప్రెషన్ పడిపోతే రారు. ఆ రోజు నేను బాగా ఏడ్చా, ఎంతసేపు ఏడ్చానో నాకు తెలియదు, ఎక్కువ లెక్కలు పెట్టి ఏడ్చా. నా వల్ల నా వల్ల మా వల్ల నీ సన్నిధికి అనేక ఆత్మలు రాకుండా మేము అడ్డుగా ఉన్నాం దేవా అని ఏడ్చినప్పుడు దేవుడు తెల్లారుజామున మూడు గంటల సమయంలో నేను నిద్రపోతూ ఉన్న బెడ్రూమ్లో వచ్చి రెండు చేతులు మొహం మీద పెట్టుకొని ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు ఒళ్ళంతా పైనుంచి కిందకి నిలువెల్లా కదిలిపోతూ ఉంది, కదిలి ఊగిపోతూ ఉన్నాడు, అంతగా రోధిస్తున్నాడు. నేనన్నా ఏంటి ప్రభా ఇలా ఏడుస్తున్నా అంటే, దైవజనులు అనేవారు వీళ్ళ వల్లే నా సన్నిధికి ఆత్మలు రావట్లేదు, వీళ్ళు నేను చెప్పిన మాట నేను నన్ను అడిగి చేయట్లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినవి చేస్తున్నారు, వీళ్ళ వల్లే వీళ్ళు ఆత్మలు రక్షిస్తారు. ఆయన చెప్పిన మాట నేను చెప్తున్నాను, వీళ్ళు ఆత్మలను రక్షిస్తారు అనుకుంటే వీళ్ళ వల్లే ఆత్మలు నరకానికి వెళ్తున్నాయి అని ఆయన ఎంతగా రోధిస్తున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఈ మనం అనేక విషయాలు చెప్తూ ఉంటారు కాబట్టి. మరి అంటే ఆయన మన శరీర సంబంధమైన వాళ్ళని మనము మనకి నా మాట మన మాట నమ్మేవాడని, మన ఇష్టపడేవాడని, మన కార్యము నెరవేర్చే వాళ్ళని మనము విడిచిపెట్టాం, శరీర సంబంధమైన వాళ్ళమే. మరి ఆయన మాట అనుక్షణము ప్రతి క్షణము అడుగు వేయాలంటే తండ్రి పర్మిషన్ తీసుకొని చేస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఎలా విడిచిపెడతాడు? తన ప్రియకుమారుని ఆయన విడిచిపెట్టడు. ఆ తర్వాత మళ్ళీ యెషయా గ్రంథము యాభై మూడు ఆరులో యాభై మూడు ఆరులో లేఖనములు ఏమైనా సెలవిస్తూ ఉన్నాయంటే, యాభై మూడు యాభై మూడు ఆరులో లాస్ట్న యెహోవా మన ఎందరి దోషమును అతని మీద మోపెను. మరి ఈరోజు ఎందుకు విడిచాడు దేవుడు? ఎందుకు చేయి విడవలసి వచ్చింది? మనము ఈ పాపం అనేది మొదట అసలు ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఏదైనా తోటను, అందమైన తోటను దేవుడు నిర్మించాడు. అక్కడ ఆదామును ఉంచాడు. ఆదామును ఉంచి ఏం చెప్పాడు? ఈ తోటలో వృక్ష ఫలములన్నిటినీ అనుభవించున్నాడు, ఒక్కటే తినొద్దని చెప్పాడు. కానీ మనము అదే స్వభావము మన మన మీద ఇప్పటికీ ఏలుబడి చేస్తూ ఉంది. ఏది దేవుడు వద్దంటాడో అదే చేస్తాము. మన శ్రమలకు కారణము కూడా అదే. మన జీవితంలో ఈరోజు ఈ శ్రమలు అనుభవించడానికి కారణము కూడా అదే అన్నమాట. అయితే ఆ ఏదైనా తోటలో ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన కోసము ప్రతిదినము ఆయన యేసు ప్రభు ఆయన ఏదైనా తోటలోకి వచ్చేవాడు, ఆయనతో మాట్లాడేవాడు, ముచ్చటించేవాడు, ఆదాము హవ్వతో కూడా ముచ్చటించేవాడు. చక్కగా హ్యాపీగా లైఫ్ గడిసిపోతూ ఉంది, ఎంతో సంతోషం. ఏమి పంటలు పండించాల్సిన లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, అన్నీ సిద్ధపరిచి ఉంచిన వాటిని మనం అనుభవించడం అంతే. ఆ రోజు ఆ తప్పిదమ్మ జరగకపోతే ఈరోజు మన జీవితంలో ఎన్నో శ్రమలు, ఇన్ని బాధలు, ఇన్ని శోధనలు ఉంటాయి. అయితే శ్రమలు రావడానికి మన వ్యక్తిగత కారణాలు ఉంటాయి, మన అవిధేయత ఉంటుంది, మన నిర్లక్ష్యం ఉంటుంది, చాలా రకాల కారణాలు ఉంటాయి. ఆ రోజు దేవుడు తినవద్దని పండుని తినటం వల్ల, ఆ పాపము చేయటం వల్ల ఏదైనా తోట నుండి తరమబడ్డారు. అప్పటి నుంచి ఈ పాపం అనేది మనల్ని ఎన్ని వేల సంవత్సరాలు, ఆరు వేల సంవత్సరాల నుంచి, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము తర్వాత కూడా ఆరు వేల సంవత్సరాల నుంచి ఆ పాపము మనల్ని ఏలుబడి చేస్తూ ఉన్నది. అంతకుముందు ఆయన ఎలా ఉండేవాడు? ఆది యందు ఆది కా మరి దేవుడు ఈ సృష్టికి పునాది వేయకబడక ముందే ఆయన ఈ లోకంలో ఉన్నాడు, ఆయన ఉన్నాడు. కానీ మరి ఉన్నప్పుడు ఆయన ఆయన మించిన ధనవంతులు ఎవరూ లేరు. ఆయన యొక్క మహిమను మనము వర్ణించలేము. ఆ మహిమ అంత తేజస్సులో నివసించిన ఆ తండ్రి ఏం చేశాడు మన కోసము? అంత మహిమను వదిలిపెట్టి మన కోసం ఈ లోకానికి శరీరధారిగా ఎందుకు తన ప్రియకుమారుని ఎందుకు పంపించాడు ఈ లోకానికి? మనం ఒక క్షణం ఇప్పుడు నా చిన్న పాప కానీ మా పిల్లలు కానీ కాసేపు బయటకు వెళ్ళి రాకపోతే ఓ టెన్షన్ పడుతుంది, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వచ్చావు, ఏంటంటో ఎక్కడికి కంగారు పడిపోతూ ఉంటాం. లోకంలో బయట పరిస్థితులు బాగాలేదు, మా ఇంటికి వెళ్ళి బయటకు వెళ్ళిన వారు ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు, ఇక్కడ భయపడుతూ ఉంటాము. అయితే మరి ఆయన మన భయ మరి అంత అంత ప్రియ కుమారుడి, తనకి ఇష్టమైన ఏకైక కుమారుడిని నేను ఎన్నిసార్లు నా ప్రార్థనలు తలుచుకుంటూ ఉన్నాను, ప్రభా ఒక్క ఒక్కసారి నా బిడ్డలకి చిన్న బాధ అయితే నేను త తట్టుకోలేము కదా, అల్లాడిపోతూ ఉంటాం కదా. నీ ప్రియకుమారుడిని అలాగ సిలువలో నలగగొడుతూ, మొహాన ఉమ్మివేస్తూ, మరి శరీరముని సాళ్ళ వల్లే దున్నుతూ దున్నుతున్నారు, ఉమ్మి వేస్తున్నారు, కొడుతున్నారు, అయినా మౌనంగా భరిస్తున్నాడు. అప్పుడు కూడా అనలేదు నా చెయ్యి ఎలా విడిచావు దేవా అని. అప్పుడు నేను ఏడుస్తున్నా, ప్రేయర్లో నేను ఏడుస్తున్నా, ప్రభా నువ్వెంతగా నా పాపలను భరించడానికి, మమ్మల్ని ఆ పాపల నుంచి విముక్తి చేయడానికి నీ ప్రియకుమారుని ఆ సిలువలో అలా కొడుతూ ఉంటే నువ్వు ఎంతగా ఓర్చుకున్నాడు ఆ తండ్రి. ఆయన ఓర్చుకోకపోతే ఈరోజు మనకి పాప విమోచన లేదు, ఆ నిత్య రాజ్యము లేదు. నేను అనుక్షణము తలుచుకుంటా, నీ ప్రియకుమారుని అలా కొడుతూ ఉంటే నువ్వు ఎలా ఓర్చుకున్నావు తండ్రి? నా బిడ్డని ఒక్క క్షణం కనబడపోతే నేను ఓర్చుకోలేను కదా, నువ్వు ఎలా ఓర్చుకున్నావు తండ్రి అని నేను అడుగుతా.
నువ్వు కాసేపు చేసిన అనుభూతి కలిగే ప్రా ఇది దేవుడు నాతో అన్నమాట. అనుభూతి కలిగే ప్రా ఆయన హృదయం ఆయన అనుభవిస్తా అన్నమాట. ఆయన సన్నిధిని అనుక్షణము, ఆయన ప్రేమను, ఆయన సహాయాన్ని నా జీవితంలో అనుభవిస్తూ, అంటే దేవుడు శరీర సంబంధమైన తల్లిదండ్రులు విడిచిన నన్ను ఎప్పుడూ విడవలేదు. నన్నే కాదు మనల్ని ఎవరిని విడవడు. విడవడు కాబట్టే మనము ఆ నిత్యరాజ్యంలో ఆయనతో పాటు యుగయుగాలు ఉండాలని కాబట్టి తన ఏకైక ప్రియకుమారుడు అంత గారాబంగా అంత మహిమలో ఉన్న ప్రియకుమారుడిని లోకానికి పంపించి మన పాపముల దోషముల ఆయన సిలువలో మోసాడు. కాబట్టి అప్పుడు ఆయన చేయబడిచవలసిన క్షణం వచ్చింది కాబట్టి విడిచాడు. ఆ సమయంలో మన లోక పాపములు మోసుకుని గొర్రె పిల్ల అన్న అంటే ఆయన రక్తములో ఎంత శక్తి ఉంది. నేను అనుక్షణం ప్రభా, ప్రపంచంలో ఎన్ని కోట్ల జనాభా, భూమి పుట్టింది మొదలు ఇప్పుడు అంతమయ్యే వరకు ఇన్ని కోట్ల జనాభాల యొక్క పాపములను కడిగే అంత పరిశుద్ధమైన రక్తమును మనకి, అంటే ఆయన రక్తములో ఎంత శక్తి ఉంది అంటే మనం అంత ఎలాబరేట్గా ఆలోచించాం. కానీ స్థిమితంగా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని ఆలోచించినప్పుడు ఆయన యొక్క ప్రేమ, రక్తం, ఇవి ఆయన చేసిన ప్రతి ఒక్క దాంట్లో ఎంతో లోతైన అర్థం ఉంది. అది మన మన వల్ల కాదు, మానవ జ్ఞానానికి అతీతమైనదన్నమాట. మరి ఆయన మాటకు మన విధేయత చూపించాలి. విధేయత చూపించకపోతే ఈ శ్రమలు, ఈ బాధలు, మరి మన పాపములు ఇంతమంది పాపాల్ని మోసాడంటే ఆయన ఎంత పరిశుద్ధమైన దేవుడు, ఆయన ఎంత, ఆ తండ్రి ప్రేమ ఎంత గొప్పది. నేను అనుకుంటా నీ ప్రేమ ఎంత గొప్పది దేవా అంటే మన ఆయన ప్రియకుమారుడి మీద కంటే మన మీద ఎక్కువ ప్రేమ ఉంది ఆయనకి. అందుకనే ఆయన ఏకైక కుమారుని ఈ లోకానికి ఒక వధింపబడిన గొర్రె పిల్ల వల్ల ఆయన మన పాపములను ఆయన మోస్తేనే మనకు విడుదల. ఆయన మోయకపోతే ఈరోజు ఈయన సన్నిధిలో కూడా మనం నిలిచి ఉండేవారము కాము. ఆయన మాటలు మాట్లాడడం కూడా మనం యోగ్యులము కాదు.
అందుకనే నాకు భయము, చెప్పాలంటే నాలుగు మాటలు చెప్పొచ్చు మానవ జ్ఞానాన్ని ఉపయోగించి, కానీ మానవ జ్ఞానానికి అతీతమైనది ఈ క్రైస్తవ జీవితం అనేది. అంత పరిశుద్ధంగా మనం అలా జీవిస్తూనే మాటలు చెప్పాలి. అందుకే నాకు భయం. మన పాపములన్నిటినీ లోకములో ఎన్ని కోట్ల జనాభాలో అందరి పాపలను ఆయన మోసాడు కాబట్టి ఆ పాపములను భరించాలి కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చింది కూడా మనకి ఆ పాపముల నుంచి విడుదల ఇవ్వటానికే కాబట్టి ఆయన వచ్చిన పని ముగించాడు. అందుకనే ఆ దేవుడు ఆ క్షణాన్ని ఆ ఒక్క క్షణం పాటు చేయి విడిచాడు అంతే. ఆ క్షణంలో దేవుడు ఈ పలికాడు, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచిది. దాని అది ఏలి ఏలి లామా సబక్తాని, అది అరామిక్ వర్డ్ అనమాట. దేవుడి వాక్యమును దీవించునుగాక.